ఇండస్ట్రియల్ జోన్ ఎత్తివేయాలని గత సంవత్సరం క్రితం కలెక్టరేట్ల ఎదుట ధర్నా పోరాటాలు చేసినా ఇప్పటికీ ఫలితం లేకుండా పోయింది. గత ప్రభుత్వం మార్పు గత ప్రభుత్వం చేసిన ఫలితానికి ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడం రైతులకు రైతులు నిద్ర లేకుండా గత ప్రభుత్వాన్ని గద్దె దించడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైనా స్పందించి మాస్టర్ ప్లాన్లోని ఇండస్ట్రియల్ జోన్ ఎత్తివేసి పదకొండు వందల తొంభై ఐదు ఎకరాలను రైతుల పక్షాన ఉంచేలా చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే ఎన్ని విలీన గ్రామాలు ఉన్నాయి దీంట్లో, అక్కడ కామారెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళు తక్షణమే స్పందించి రైతుల పక్షాన నిలబడాలని కోరుతున్నాం. ఎందుకంటే గత ఎన్నికల్లో మాస్టర్ ప్లాన్ రద్దు చేస్తా అని హామీ ఇచ్చారు. అయినా కానీ ఇప్పటికీ కొద్దిగా అసెంబ్లీలో లేవనెత్తకపోవడంతో రైతులకు ఆందోళనకు గురవుతున్నారు. తక్షణమే మీరు స్పందించి ఈ రైతుల పక్షాన నిలబడి ఇండస్ట్రియల్ జోన్ ఎత్తివేసి రైతుల పక్షాన నిలబడని కోరుతా ఉన్నాం.